ఏపీలో ఉద్యోగ స్వామ్యం ఉలుక్కు పడేలా ఏపీలో ఉద్యోగ స్వామ్యం ఉలుక్కు అయితే పడుతుంది. సో ఎందుకంటే నిండు ఉద్యోగి ఒక ఉద్యోగి అయితే దారుణంగా చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలో ఈవిడే చనిపోవడం అయితే జరిగింది. బైక్ చక్రంలో చీర ఇరుక్కుపోవడంతో రహదారిపై పడి యువ ఉపాధ్యాయురాలు దుర్మరణం అయితే పాలయ్యారు. ఏపీలోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ శివారులోని పడకండ్ల ఎస్సీ గురుకులం వద్ద ఆదివారం ఈ ఘటన జరిగింది. పోలీసులు తెలిపిన ప్రకారం కోవెలకుంట్లలో ఉంటున్న రాణిబాయ్ భీమునిపాడు ఎంపీసీ స్కూల్లో ఉపాధ్యాయులుగా ఎంపీపీ స్కూల్లో ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. రాణిబాయి సోదరుడు, ఇతర కుటుంబ సభ్యులు రెండు ద్విచక్ర వాహనాలపై అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఆమె చీర బండి వెనుక చక్రంలో ఇరుక్కుపోయింది. ఒక్కసారిగా రోడ్డుపై పడిపోయారు. ఆమె అక్కడికక్కడే కన్నుమూశారు. ఆమెకు రెండున్నరేళ్ల కుమారుడు కూడా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో సాటి ఉద్యోగులుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.